ఈరోజు దేవుని మాట కీర్తనలు 108వ అధ్యాయము 13వ వచనం. దేవుని వలన మేము శూర కార్యములు జరిగించెదము, మా శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఎవరి వలన శూర కార్యములు జరిగించే వారంగా ఉంటాము? ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మనం మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగించే వారంగా ఉంటాము, గొప్ప కార్యాలు చూసేవారంగా ఉంటాము, వాటిని అనుభవించే వారంగా ఉంటాము. ఇదంతా ఎవరి వలన సాధ్యము? దేవుని వలన సాధ్యము. మరి ఆ యొక్క శూర కార్యములు మన జీవితంలో జరగాలి అంటే, మన జీవితంలో నెరవేరాలి అంటే మనం ఎవరి వైపు ఆశ పెట్టుకోవాలి? దేవుని వైపు. దేవుని వైపు చూస్తూ ఆయన చేసే కార్యాలు మనము కార్యాల గురించి ఆసక్తి గలవారమై మనం ఆయన వైపు ఆశ పెట్టుకుని ఉండాలి. మా శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, ఎంతోమంది శత్రువులు, తెలిసి తెలియని శత్రువులు ఎంతోమంది ఉంటారు. వారు ఎవరు అంటే నీకు తెలియదు, నాకు తెలియదు. శత్రువులు లేకుండా ఉంటారా? శత్రువులు ఉంటారు. ప్రతి మనిషికి శత్రువు ఉంటారు, శత్రువులు ఉంటారు. కొంతమంది నచ్చిన వారు ఉంటారు, నచ్చని వారు ఉంటారు. అలాగే ప్రతి మనిషికి ఒక మనిషి అంటే కొంతమందికి ఇష్టంగా ఉంటుంది, కొంతమందికి అసహ్యంగా ఉంటుంది, అయిష్టంగా ఉంటుంది. ఈ అయిష్టంగా ఉండేవారు, ఇష్టం లేని వారే శత్రువులు. వారు మన యొక్క పతనాన్ని, మన యొక్క అణగద్రొక్కే విధానాన్ని కోరుకుంటారు. అయితే దేవుడైతే మన ఎదుగుదల కోరుకునే దేవుడుగా ఉన్నాడు. అణగద్రొక్కబడిన మన జీవితాలను పైకి లేపేవాడుగా ఉన్నాడు. ఆయన చేయి పట్టుకొని ఊబిలాంటి సమస్యల నుంచి పైకి లేవనెత్తే దేవుడు ఆయన. మా శత్రువులను, మనకు తెలిసి తెలియని శత్రువులను, అది ఏ సమస్యనే కావచ్చు, అది శత్రువుగా మన జీవితంలో ఇబ్బందిగా ఉంటే, ఇబ్బంది పెడుతూ ఉంటే, మనం దానివల్ల నలిగిపోతూ ఉంటే, దాని నుంచి విజయాన్ని ఇచ్చే దేవుడు, దాని నుంచి మనల్ని లేపే దేవుడు ఆయనే. ఆ శత్రువుని అణగద్రొక్కేది ఎవరు? ఆయనే. గొప్ప దేవుడు, నిన్ను సృష్టించిన సృష్టికర్త మనతో ఏం చెప్తున్నాడు? మనల్ని ప్రేమించాడు. మనల్ని సృష్టించిన ప్రేమను బట్టి మా శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే. ప్రతి మనిషికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. అది అనారోగ్య సమస్యే కావచ్చు, అప్పుల బాధే కావచ్చు, ఇంకా రకరకాల సమస్యలే కావచ్చు. ఆ సమస్య సాధించలేనప్పుడు, ఆ సమస్య మనకు విడిపించలేని పరిస్థితిలో మనం ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు? చూసి చూసి దాన్ని అణగద్రొక్కుతాడంట. అణగద్రొక్కినప్పుడు మనకేం జరుగుతుంది? విజయం వస్తుంది, సంతోషం వస్తుంది, సమాధానం వస్తుంది, ఆశీర్వదింపబడే వారంగా ఉంటాము. మరి అణగద్రొక్కేవాడి వైపు మనం ఆశతో ఆయన వైపు చూడాలి. మన కన్నులు ఆయన వైపు కేంద్రీకరించాలి. మన దృష్టి ఆయన వైపు ఉండాలి. అలాగే మన మనసు కూడా ఆయన వైపు ఉండాలి. మనము ఆయన వైపు ఆశగా ఎదురు చూస్తున్నాం కాబట్టి ఏ అయితే సమస్యలుగా ఉన్నాయో, అడ్డుగా ఉన్నాయో, ఇబ్బందిగా ఉన్నాయో, ఏ సమస్యలను బట్టి మనము మన జీవితం ఊబిలో కూరుకుపోతుందో ఆ యొక్క సమస్యలన్నిటినీ నుంచి విడిపించే దేవుడు ఆయన. మరి ఆయన మనం వదలకుండా ఆయన పట్టుకుంటే ఆయన వాటిని అణగద్రొక్కేవాడుగా ఉన్నాడు. మనం ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. మా జీవితంలో శూరకార్యాలు జరిగించే దేవుడు నువ్వయ్యా తండ్రి. నీ వల్లనే మేము గొప్ప కార్యాలు చూసేవారంగా మమ్మల్ని స్థిరపరిచి బలపరిచే దేవుడు నువ్వయ్యా తండ్రి. తెలిసి తెలియని సమస్యలనే శత్రువులను అణదొక్కే దేవుడు నువ్వేనయ్యా. నీ వైపే ఆశగా ఎదురు చూస్తున్నావయ్యా. సహాయం చేసే దేవుడు నువ్వయ్యా. కృపగల దేవాన్ని సహాయం కోరుకుంటూ ఆ ప్రభుని ప్రియ రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.